ఉక్రెయిన్ గనక శాంతి చర్చల్లో భాగంగా యుద్ధ విరమణకి ఒప్పుకోకపోతే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుంది, సైనిక చర్య తప్పదు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క, ఒకేసారి తేల్చేస్తామంటూ పుతిన్ అయితే జెలెన్స్కీకి ఉక్రెయిన్కి గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఈ రోజు ట్రంప్ జెలెన్స్కీ ఇద్దరు కూడా భేటీ కాబోతున్నారు. ఈ భేటీకి ముందు నిన్న ఉక్రెయిన్ పై అనేక డ్రోన్లు, క్షిపణులతో రష్యా విరుచుకుపడింది. అంటే ఈ భేటీకి హెచ్చరికగా. అలాగే ఈ రోజు పుతిన్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఉక్రెయిన్ గనక ఒకవేళ శాంతి ఒప్పందానికి ఒప్పుకోకపోతే మేము తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాం, ఆ తర్వాత ఎవరూ మమ్మల్ని అడగడానికి లేదు. అంతేకాకుండా ఉక్రెయిన్ అధికారులు ఈ శాంతి ఒప్పందానికి, శాంతి చర్చలకి పెద్దగా ఆసక్తి చూపించినట్లుగా నాకు కనిపించడం లేదు. ఒకవేళ అలాగే గనక జరిగితే మీరే బాధ్యత వహించాలి జరగబోయేటటువంటి పరిణామాలకి అంటూ ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నిన్న కూడా జెలెన్స్కీ మార్కు కార్నీని కలవడం, అక్కడ ఆయన యొక్క దీని గురించి, ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడడం జరిగింది. అటు కార్నీ కూడా టూ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ పరిణామాల మధ్య పుతిన్ ఇచ్చినటువంటి వార్నింగ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా సంచలనం అవుతుంది. అంటే ఇలా ఆర్థిక సహాయం చేసే వాళ్ళని, అలాగే ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాలని, నాటో దేశాలు కావచ్చు, యూరోప్ దేశాలు కావచ్చు, అన్ని దేశాలకి కూడా గట్టిగా ఇచ్చి పడేశాడు ఆయన.